నిత్యజీవ పండుగలు. నిత్యజీవ పండుగలు ఈ నెల 5, 6, 7 తేదీలలో అనగా బుధవారం సాయంత్రం నుండి శుక్రవారం మధ్యాహ్నం వరకు జరగనున్నాయి. ప్రతిరోజు సాయంత్రం Vishwodaya college ground, RTC bus stand ఎదురు, ప్రతిరోజు ఉదయం వల్వేడు 9th battalion నిత్యజీవ ప్రార్థనా మందిర ఆవరణలో జరగనున్నాయి. ఈ సభలలో, ఈ పండుగలలో పాస్టర్ సునీల్ కుమార్ గారు మరియు పాస్టర్ రాబర్ట్ నెహెమ్యా గారు మరియు పాస్టర్ ప్రభుదాస్ గారు దేవుని యొక్క వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయుదురు. నిత్యజీవ పండుగలు. నిత్యజీవ పండుగలు మన వెంకటగిరి పట్టణంలో 5, 6, 7 తేదీలలో అనగా బుధవారం సాయంత్రం నుండి శుక్రవారం మధ్యాహ్నం వరకు జరగనున్నాయి. ఈ పండుగలలో దైవజనులు పాస్టర్ సునీల్ కుమార్ గారు మరియు రాబర్ట్ నెహెమ్యా గారు, ప్రభుదాస్ గారు దేవుని యొక్క వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయుదురు. నిత్యజీవ పండుగలు. నిత్యజీవ పండుగలు మన వెంకటగిరి పట్టణంలో 5వ తేదీ సాయంత్రం నుండి 7వ తేదీ మధ్యాహ్నం వరకు జరగనున్నాయి. ఈ పండుగలలో దైవజనుడు పాస్టర్ సునీల్ కుమార్ గారు, పాస్టర్ రాబర్ట్ నెహెమ్యా గారు, పాస్టర్ ప్రభుదాస్ గారు దేవుని యొక్క వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయుదురు. రండి, వినండి, రక్షణ మరియు స్వస్థత పొందండి. యేసు జీవమిచ్చును, యేసు జీవింపజేయును. నిత్య జీవ పండుగలు. నిత్య జీవ పండుగలు మన వెంకటగిరి పట్టణంలో 5వ తేదీ సాయంత్రం నుండి 7వ తేదీ మధ్యాహ్నం వరకు జరగనున్నాయి. బుధవారం సాయంత్రం నుండి శుక్రవారం మధ్యాహ్నం వరకు జరిగే ఈ నిత్యజీవ పండుగలలో దైవజనులు పాస్టర్ సునీల్ కుమార్ గారు, పాస్టర్ రాబర్ట్ నెహెమ్యా గారు, పాస్టర్ ప్రభుదాస్ గారు దేవుని యొక్క వాక్య పరిచర్య చేసి రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయుదురు. రండి, వినండి, రక్షణ మరియు స్వస్థత పొందండి. నిత్యజీవ పండుగలు. నిత్యజీవ పండుగలు మన వెంకటగిరి పట్టణమునందు 5వ తేదీ సాయంత్రం నుండి 7వ తేదీ మధ్యాహ్నం వరకు జరగనున్నాయి. ప్రతిరోజు సాయంత్రం వెంకటగిరి విశ్వోదయ కాలేజ్ గ్రౌండ్లో ఆర్టీసీ బస్టాండ్ ఎదురు, అలాగే ప్రతిరోజు ఉదయం వల్లివేడ్ 9th battalion నిత్యజీవ ప్రార్థనా మందిరావరణలో జరగనున్నాయి. ఈ పండుగల్లో పాలు పంపులు పొంది దేవుని ఆశీర్వాదములు పొందవలసిందిగా తెలియపరుస్తున్నా. నిత్య జీవ పండుగలు. నిత్య జీవ పండుగలు మన వెంకటగిరి పట్టణమునందు 5వ తేదీ సాయంత్రం నుండి 7వ తేదీ మధ్యాహ్నం వరకు జరగనున్నాయి. ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు Vishwodaya college ground RTC bus stand ఎదురుగా మరియు ప్రతిరోజు ఉదయం వల్వేడ్ 9th battalion నిత్యజీవ ప్రార్థనా మందిరం ఆవరణంలో జరుగుతున్నాయి. ఈ పండుగల్లో దైవజనులు దేవుని యొక్క వాక్య పరిచర్య చేసి తదుపరి రోగుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయుదురు. రండి, వినండి, రక్షణ మరియు స్వస్థత పొందండి. యేసు జీవమిచ్చును, యేసు జీవింపజేయును. నిత్య జీవ పండుగలు.